అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై సంవత్సరం ఆగస్టు మాసం మూడవ తేదీ ఆదివారం రోజున కన్యారాశి వారి చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశస్యలతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావడం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దాంట్లో నమ్మకంతో కన్యా రాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది సోదరుల నుంచి ఆర్థిక సహకారం లభిస్తుంది వృత్తి ఉద్యోగ సంతృప్తికరంగా సాగున వ్యాపారంలో తొందరపాటు పనికిరాదు క్రయ విక్రయాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు సోదర వర్గం వారి నుంచి ఊహించినటువంటి ఆర్థిక సహకారం లభిస్తుంది ఉద్యోగం అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మంచి మాట తీరుతో అందరినీ ఆకడతారు వృత్తి వ్యాపారంలో మరింత ఆనందంగా పనిచేస్తారు దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు ధన వస్తువాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి సన్నిహితుల నుంచి అవసరానికి సహాయ సహకారాలు అందిన చేపట్టినటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆదాయం సంతృప్తి సాగున బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన వ్యాపారాన్ని విజయవంతంగా పూర్తి చేస్తారు నిరుద్యోగులకు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది సోదరుల నుంచి సహాయ సహకారాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు ఎంటా బయట శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది ప్రయాణాలలో అప్రమత్తంగా వ్యవహరిస్తారు అదేవిధంగా ఆర్థికంగా ఎదుగుతారు అవసరానికి ధనం లభిస్తుంది వృత్తి ఉద్యోగ విషయాలలో చర్చలు ఫలిస్తాయి ఆప్తుల నుంచి వివాదాలకు సంబంధించినటువంటి సమాచారం లభిస్తుంది చేపట్టినటువంటి పనుల్లో జాత్యం తెలుగును ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది మేధైనా రంగంలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది అనుకూల లాభాలు ఏర్పడిన మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి సకాలంలో పనులు పూర్తి చేస్తారు దైవానుగ్రహంతో చక్కటి శుభాలు ఏర్పడిన భవిష్యత్తు లాభదాయకంగా ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో అభివృద్ధి పదంలో ముందు సాగుతారు కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి సమయాన్ని గడుపుతారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి కొనుగోలు లభిస్తుంది సమాజంలో తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడుతారు తోటి వారికి ఆదర్శంగా నిలుస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం స్వస్థాన ప్రాప్తి కలదు మేక యొక్క రంగాలలో ఆటంకాలు తొలగును నిండు మనసుతో పనులు పూర్తి చేస్తారు ప్రశంసలు అందుకుంటారు తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలం ఏర్పడుతుంది కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుంటారు మీ యొక్క రంగాలలో అవగాహనతో ముందుకు సాగుతారు అప్రమత్తంగా కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆనందపరుస్తాయి అదేవిధంగా అప్రమత్తంగా ఉంటారు అదేవిధంగా కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి ఆత్మీయులు మీ మీద ప్రేమాభిమానాలు కురిపిస్తాయి సానుకూల పరిస్థితులు ఏర్పడిన వివాదాలలో తలదూర్చవ మనోబలంతో సకాలంలో పనులు పూర్తి చేస్తారు విషయాలలో సానుకూల ఫలితాలు లభిస్తాయి బంధుమిత్రుల సహాయ సహకారంతో సమస్యలను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో గొప్ప విజయాలను సాధిస్తారు అబ్దుల్ చూసుకుంటారు కీలక వ్యవహారాలలో ఆచితూచి అడుగు వేస్తారు అధికారులు మీ యొక్క పనితీరుతో సంతృప్తి చెందుతారు అస్థ నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్తగా ముందుకు సాగుతారు విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు హనుమంతుల సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు మీ యొక్క పై వారితో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఆర్పడవచ్చు శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత వృధా చేయవద్దు అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో మేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింపు చేసేలా ఏర్పడిన అనవసర ప్రసంగాలను చెయ్యవద్దు పొదుపు సూత్రాన్ని పాటిస్తారు వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు రక్షిస్తుంది సద్బుద్ధితో వ్యవహరిస్తారు అదేవిధంగా గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు దృఢంగా ఉంటారు అదేవిధంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ఎప్పటికప్పుడే అనుకూలత ఏర్పడుతుంది లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అదృష్టవంతమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ఆర్థిక యోగాలు ఏర్పడడం మంచి మనసుతో చేసే పనులు అనుకూలిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు కీర్తిని గడిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు దృఢంగా ఉంటారు మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చే కోరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని